మంజుల గీత లాంటిది. ఆ చూపుల్లో చంద్రుని శీతలం, ఆ చిరునవ్వులో మోహన మాయ, కనుచూపుల్లో మంత్రంలో కట్టిపడేసే కలలోకపు తార అనిపించే. సగం సగమే రాస్తున్నావు దినేష్. హంస నడక, కోయిల స్వరం, చందనగంధం, మల్లెపూల పరిమళం, కన్య అంటే అందాల హరివిల్లు, సకల సౌందర్యాల గోపికనా గోవిలనా? గోపిక. ఓకే. చందమామ కూడా చూసే మురిసే, సితారలు కూడా మురిపించే ఇలాంటి కన్య మన కన్నుల పండగ, సజీవ స్వర్గమే ఆమె రూపం. అతిలోక సుందరి కన్యకు అంకితం. అవునవును, శశి అక్క లైవ్లో, శశి అక్క లైవ్లో దినేష్. ఏం పేరు? యమజ అంటే యమజ నా పేరు. స్వర్గలో ఏదో మాట్లాడుతా మాట్లాడుతా అంటే స్వర్గలోకం మాదే అన్నా, యమలోకం అన్నా అంటే యమజ నా మీ పేరు, యమజ అని పెట్టేసినారు పేరు. సిద్ధు సిద్ధు. లోకి ఉన్నావా? లోకి పారిపోయినావా? పులిహోర కలుపుతారు కన్యా. పులిహోర ఎలా కలుపుతారు కన్యా? నీకు తెలియదులే నాయనా ఎలా కలుపుతావు. మా మిల్కీ వస్తే అప్పుడు తెలుస్తుంది నీకు పులిహోర ఎలా కలుపుతారు.
చిన్న పిల్లలు కదా దినేష్ బ్రో, మీకు తెలియదు కదా? అవును, తెలియదు, దినేష్ తెలియదు అంట పండు. లోకేష్ పారిపోయినాడు. ఓకే దినేష్. అవును బ్రో, నేను చిన్న పిల్లవాడిని. లోకేష్ పారిపోయినట్లున్నాడు పాపం. నువ్వు.